సార్వత్రిక ఎన్నికల వేళ సందేశ్ ఖాలీ అంశం మరోసారి చర్చల్లోకి వచ్చింది. సందేశ్ ఖాలీలోని పలు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించిన సీబీఐ భారీగా ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకుంది. సందేశ్ ఖాలీలో ఉగ్రవాదులకు తృణమూల్ కాంగ్రెస్ రక్షణగా నిలుస్తోందని భారతీయ జనతా పార్టీ విమర్శల దాడి పెంచగా పోలీసులకు సమాచారం ఇవ్వకుండా సీబీఐ సందేశ్ ఖాలీలో తనిఖీలు చేయడంపై టీఎంసీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది.
దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపిన పశ్చిమ బంగాల్ సందేశ్ ఖాలీలో మహిళలపై లైంగిక వేధింపులు, భూ కబ్జాకు సంబంధించిన కేసులో రెండో విడత పోలింగ్ రోజున సీబీఐ తనిఖీలు చేయటం టీఎంసీ భాజపా మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. కలకత్తా హైకోర్టు ఆదేశాల మేరకు సీబీఐ ఈ కేసును విచారిస్తోంది. శుక్రవారం బెంగాల్లోని మూడు ఎంపీ స్థానాలకు పోలింగ్ జరుగుతోన్న వేళ సందేశ్ ఖాలీలో సీబీఐ అధికారుల బృందం తనిఖీలు నిర్వహించడం కలకలం రేపింది. ఈ తనిఖీలో టీఎంసీ నేత బంధువింట్లో భారీగా ఆయుధాలు, మందుగుండు సామాగ్రి, బాంబులు పట్టుబడ్డాయి. దీనిపై భారతీయ జనతా పార్టీ విమర్శలు గుప్పించింది. పశ్చిమ బంగాల్లో ఉగ్రవాదులకు టీఎంసీ రక్షణ కల్పిస్తోందని భాజపా మండిపడింది. బంగాల్ ప్రజలు మమతా బెనర్జీ ప్రభుత్వంతో విసిగిపోయారని, రేపిస్టులను టీఎంసీ సమర్థిస్తోందని, ఉగ్రవాదులకు బెంగాల్ స్వర్గధామంగా మారిందని మండిపడ్డారు. బెంగాల్లో బాంబు తయారీ పరిశ్రమ మాత్రమే అభివృద్ధి చెందుతోందని కమలం పార్టీ మండిపడింది.
ये कौन सी नई बात है?
कि आप लोग साजिश रच रहे हैं सीबीआई।
ये कौन सी नई बात है? सब जनता के सामने आ रहा है, पूरा उसको बम स्क्वाड निकाल रहा है। और संदेश खाली में क्या हुआ, कोई छुपा हुआ है क्या? तो ममता राज तो एक प्रकार से क्षमा करेंगे, आतंकवादियों का गढ़ बन गया है, क्योंकि आतंकवादी जानते हैं, चाहे वो कर्नाटका के रेस्टोरेंट के बम फोड़ने वाले हों, कि हमको वहां पनाह मिलेगी। यही है।
సందేశ్ ఖాలీలో సీబీఐ ఉద్దేశపూర్వకంగా తనిఖీలు నిర్వహించిందని తృణమూల్ కాంగ్రెస్ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. డార్జిలింగ్, రాయ్గంజ్, బలూర్ఘాట్ లోక్సభ నియోజకవర్గాలకు పోలింగ్ జరుగుతోన్న వేళ సందేశ్ ఖాలీలో సీబీఐ అనైతిక దాడి చేసిందని టీఎంసీ ఆరోపించింది. తమ పార్టీ ప్రతిష్ట దెబ్బతీసేందుకు సీబీఐ ప్రయత్నిస్తోందని విమర్శించింది. సీబీఐ, భాజపా కలిసి కుట్ర పన్ని ఈ సోదాలు నిర్వహించాయని ఆరోపణలు చేసింది. లా అండ్ ఆర్డర్ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశమైనప్పటికీ బంగాల్ పోలీసులకు సమాచారం ఇవ్వకుండా సీబీఐ సోదాలు నిర్వహించిందని ఆరోపించింది. ఈ ఆయుధాలు నిజంగానే తనిఖీల్లో పట్టుబడ్డాయా లేదా సీబీఐ, ఎన్ఎస్జీ అక్కడ రహస్యంగా అమర్చారో తేల్చాలని తృణమూల్ కాంగ్రెస్ డిమాండ్ చేసింది. సందేశ్ ఖాలీలో నిజంగా అమర్చిన బాంబులు లభ్యమైనట్లు సీబీఐ భావించి ఉంటే వాటిని నిర్వీర్యం చేసేందుకు స్థానిక పోలీసులు సహకరించేవారని తృణమూల్ కాంగ్రెస్ వెల్లడించింది.